ఇట్లా
పప్పు పెట్టుకో. అరే!
ఆ?
నీ వల్ల మా పాప లేసింది.
నా వల్ల లేచిందా? సో పాప పెద్దగా లోపు నేను సిక్స్ ప్యాక్ చేస్తా, డ్యామ్ షూర్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గైస్, వీళ్ళు ఎవరో కాదు, అనాథలు అనాథలు.
అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి.
కలయిదని నిజమిదని తెలియదులే.
సో నమస్తే all, welcome back to my channel Sravan Diamond Family. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మనం పెళ్లి మీద సాంగ్ చేస్తున్నాం కదా, ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, అన్నని అడుగుదాం. అన్న, ఇప్పుడు పెళ్ళైనాక వైఫ్ ఎట్లా అన్న, ఏమి ఇబ్బందులు ఎదుర్కొంటారు మీరు?
పండగ రాత్రి భజన పోయి ఇంక సీనియర్ వాళ్ళు చచ్చిపోయింటే ఎంజాయింగ్ రాత్రి ఆడ భజన.
అంటే ఇంటి కుటుంబం సమూహం బట్టి, ఇంటి కుటుంబం బట్టి మనిషి వ్యక్తిని బట్టి.
ఆ? అవన్నీ వద్దు మాకు. ఎప్పుడు కొట్టింది మిమ్మల్ని ఫస్ట్ టైం?
ఆమె కొట్టదు, కొడితే మనమే కొట్టుకుంటాం.
అరే నువ్వే నువ్వే కొట్టుకుంటావా? ఆ?
ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఏదో ఇద్దరు మధ్యలో వచ్చినప్పుడు, ఏదో ఒక పంచర్ వచ్చినప్పుడు కొట్టుకుంటాం కొట్టుకుంటాం.
ఆ. పెళ్లి చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే, ఎంత ప్రేమ చూపించిననే. ఆ. అవన్నీ వద్దు, ఆంటీ ఎప్పుడు కొట్టింది అది చెప్పు.
ఆంటీ మనల్ని కొట్టదు.
అయ్యో అయ్యో, అక్క, చెప్పక్క.
ఆంటీ కొడితే ఊకుంటారా అన్న?
అవునా అక్క, ఇప్పుడు మీ హస్బెండ్ ఎప్పుడైనా కొట్టిరా అక్క మీరు?
మా హస్బెండ్ నేను ఎప్పుడు కొట్టలే.
ఆ? ఎప్పుడన్నా కోపంలా
నార్మల్గా కొట్టుకుంటాం కానీ ఎప్పుడు కొట్టుకుంటాం, నార్మల్గా కొట్టుకుంటాం కానీ ఎప్పుడు కొట్టుకుంటాం.
అరే చీటికి మాటికి గొడవ పెడతారే, అరే గల్లీలల్లా గుంజి కొడతారు. కొట్టుకుంటున్నా. ఏ ఇక్కడ ఒక అక్క ఉంది, అడుగుదాం. అక్క అక్క చెప్పక్క, వీళ్ళు రోజు కొట్టుకుంటారేమో. అరే గల్లీలల్లా గుంజి కొడతారే గొడ మీది నుంచి. సో అట్లా ఇప్పుడు మనం పెళ్ళంపేరు వాణీ సాంగ్ తీస్తున్నాం కదా, సో ఇట్లా ఈడ గల్లీలో తీస్తున్నాం మనం. అంకుల్ ఎట్లా చూసిరా షార్ట్ ఎట్లా అనిపించింది? బాగానే ఉంది. అక్క సరే రిలీజ్ అవుతుంది, పక్కా చూడాలి, ఓకేనా? Coming. Thank you thank you అక్క. సబ్స్క్రైబ్ చేసుకోరు, Sravan Diamond Family చూస్తుండండి, మీరు వస్తారు అందులో.
చూస్తా నేను.
మీ చుట్టాలకు చెప్పు సబ్స్క్రైబ్ చేసుకోమని.
అందరు శ్రావణ్ డైమండ్ అఫీషియల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you అక్క. చెప్పలే మా వైఫ్ ఈమె. అచ్చా తెలుసంట. పోతే ఇక నేను ఇంటికి. నేను చెప్పినా కదా విజయ్ కానీ ఈమెనే. అక్క ఇది చికెన్ వండనీకి వచ్చా? ఆ?
మీ పాప ఎంత కాదు.
ఇది కామెడీ. ఓకే, మీరు కామెడీ అని కింద క్యాప్షన్ వేస్తాను నేను, కామెడీ ఇది. ఓకే, చికెన్ వేస్తావా చేయవా?
చేస్తా.
ఎట్లా, ఏ చికెన్ చేస్తావు?
చికెన్ బిర్యానీ కోడితోటే చేస్తా. కోడి చికెన్.
కోడే అక్క, ఏ చికెన్ చేస్తావు అంటే చికెన్ తందూరి చేస్తావా, చికెన్ కర్రీ చేస్తావా, చికెన్ కబాబ్ చేస్తావా, చికెన్ ఫ్రై చేస్తావా?
అవన్నీ ఏం రావు. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అంతకు రెండు.
ఓకే, చికెన్ అంటే కోడి అని తెలుసా?
నీకు తెలియదేమో అందుకే అడుగుతున్నావు, నాకు తెలుసు.
సో విజయ్ ఎవరో కాదు, ఇక్కడ కార్పొరేటరు. ఈ ఏరియాలో.
ఏ గల్లీకి?
సో ఇప్పుడు చూపిస్తా నేను.
మా తన్సి తన్సి
ఇగో మన మహేషన్ వాళ్ళ పాప. నేను బాబా
యూట్యూబ్ లో వస్తున్నావు.
Hi friends.
అప్పుడే
ఫ్రెండ్స్.
రైట్ రైట్ మామ, thank you వచ్చినందుకు. మనోడే మన ఫ్రెండ్. ఒక 6 ఇయర్స్ నుంచి జిమ్కి రాని పిలుస్తాడు, తర్వాత కలవని చెప్తా. ఓకే మామ, జిమ్కేనా? Okay okay okay. So నేను జిమ్కి రేపటి నుంచి వెళ్దాం అనుకుంటున్నా.
లేవవు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎప్పుడు ఎప్పటి నుంచి?
లేవడు.
నువ్వు వెళ్ళిపోయినావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
జిమ్ అన్నావు కదా.
ఓకే నువ్వు వెళ్ళు వెళ్ళు.
అంజనేని పెళ్ళి ఎప్పుడంటే రేపు రేపు అంటారంట, సేమ్ అదే.
సో నేను రేపటి నుంచి 6 ప్యాక్ ట్రై చేస్తున్నా. పాప పెద్దగా లోపు నేను 6 ప్యాక్ చేస్తా.
అబ్బా తొందరలోనే ఉంది రోజు.
హే?
తొందరలోనే ఉంది ఆ రోజు.
అయితే నా ట్రైనర్ ఎవరో కాదు, విజయ్ అక్కనే.
కామెడీ బాగుంది.
నిజం కామెడీనా? కామెడీ. గాయస్ ఇగో మావానికి ఏం అర్థం కాక ఆమెను ఎత్తుకుపోతుండు, బొమ్మను ఎత్తుకుపోతుండు. రే ఆమె ఎందుకు రా నీకు, ఈమె ఎడికి ఎత్తుకుపోతురు? ఒక షాప్ని సెటప్ చేసినాం మేము ఇక్కడ.
గుర్తుందా?
రే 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 రే.
పంపించినావు నువ్వు అప్పుడు.
ఆ?
ముద్దు పెట్టినావు దీనికి. ముద్దు పెట్టినావు.
సో గైస్ వద్దిల్లాలి.
భయపడుతుందిరా అయ్యా.
ఇప్పుడు నేను నవ్వుపిస్తా జరుగు, నవ్వుపిస్తా జరుగు,
నవ్వియండి.
నవ్విస్తావా ఏడిపిస్తావా?
నవ్వుపిస్తా నవ్వుపిస్తా. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
కలయిదని నిజమిదని తెలియదులే.
నవ్వాలా?
అక్క నువ్వెందుకు భయపడుతున్నావు అక్క? గాయస్ వీళ్ళు ఎవరో కాదు, అనాథలు.
అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి.
మేము ఫుడ్ ఏమన్నా పిలిచినాము. సో
అలా శ్రావణ్ కూడా వర్తిస్తుంది.
నేనే లీడరు. ఓకే చాలా అయిపోయింది, విజయ్ అయిపోయింది. గైస్ సాంగ్ అయితే కొంచెం సగం వరకు అయిపోయింది. నేను ఇప్పుడు ఎక్కడో ఉన్నా అనుకుంటారు కదా, అది జస్ట్ అది వాల్ పేపర్ అది.
వాల్పేపర్ కాదు, కట్టెనది.
ఆ?
కట్టెనది.
సో కట్టని ఇగో పాప, ఇందాక మనం చూపించినాం కదా పాప, ఆ పాప ఫోటో. బాబీ వాళ్ళ మమ్మీ, వాళ్ళ మమ్మీ సంతూర్ సంతూర్.
నన్ను ఈరోజు ఇట్లా రెడీ చేసింది నందువే.
అగో.
అసలు నేను పసుపు పెట్టుకో.
అసలు హాసినికి ఇట్లా ఓకే ఓకే, మంచిది మంచిది.
ఫోటోలు దిగాలంటే
ఓకే ఓకే, ఇట్లాంటి హెయిర్ స్టైల్ ఫస్ట్ మేము కలిసిన స్టార్టింగ్లో వేసుకుని ఉంది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వేసింది. నాకు అప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి.
నందు వేసింది. సో నన్ను ఇంత బ్యూటిఫుల్ గా రెడీ చేసింది కూడా నన్ను.
అసలు బ్యూటిషియన్ అంట బాబీ, అసలు
నీ వల్ల మా పాప లేసింది.
నా వల్ల లేచిందా?
అట్లా ఏపియద్దు చిన్న పిల్లల్ని భయపడతారు.
ఓకే. సో జ్ఞానేష్ ఎట్లా వస్తుంది ఫోటో, ఎట్లా అనిపించింది?
అదే మంచిగా ఉండాలి, బాగా వస్తుంది.
ఓకేనా? ఓకే. యాక్చువల్లీ ఇది ఫోక్ సాంగ్ కాబట్టి జనరల్గా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంటుంది. కొంచెం లవ్ ఫెయిలియర్ సాంగ్ అది అయితే. ఇగో ఇదే పాప. ఇగో చూడండి.
పట్టాడు.
ఆగాడు. అరే నువ్వు ఏం చేస్తున్నావు రేడా?
కెమెరామ్యాన్.
ఏయ్!
అగో తిరుగుతుంది చూడు, అగో చుట్టూ.
గైస్
కెమెరామ్యాన్ డిఓపి నేనే ఇప్పుడు.
పక్కా పకీర్ క్యాండిడేట్.
డిఓపి. ఇగో కెమెరా ఇట్లా తిరుగుతుంది, ఇట్లా తిరుగుతుంది.
అయ్యో బాబాయ్ నిన్ను వీళ్ళు అడుగుతారు.
చాలా పెద్ద ఫ్యాన్స్ మేము మీకు, నీ స్మైల్ కి, నీకు శ్రవణ్ అన్న మీద వేసే పంచులకి.
అగో అమ్మా, ఏం మీరు?
బాయ్ తల్లి.
చలో చలో.
రిటర్న్ మళ్ళీ కార్ వెనక తిప్పుకొని వచ్చినాం మీకోసం.
పెళ్లి చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే, ఎంత ప్రేమ చూపించిన నెత్తి నొప్పి నాదే. అరే చిటికి మాటికి గొడవ పెడతారే, అరే గల్లీలల్లా గుంజి కొడతారే, గొడమిది నుంచి.